కథాభిమానులందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ శ్రీమతి కొఠారి వాణి చలపతిరావుని.
కథావాణికి స్వాగతం.
ఈ ఆదివారం రోజు మీకోసం ప్రత్యేకంగా అలసిన మనసు అనే ఒక ఆలోచనాత్మకమైన కథను వినిపించబోతున్నాను. నేను కథావాణి కోసమే రచించి మీకు వినిపిస్తున్న ఈ కథ పేరు మరోసారి అలసిన మనస్సు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా త్వర త్వరగా కథలోకి వెళ్ళిపోదాం. మనిషి బతుకురాతల్ని అతను ఇంకా పుట్టకముందే బ్రహ్మదేవుడు నుదుటి గీతలుగా రాసి పంపిస్తాడని అంటారు. కానీ నా బతుకురాతను చూస్తుంటే అలా అనిపించటం లేదే. నా చుట్టూ ఉన్న మనుషులే నా వాళ్ళు అనుకున్న వాళ్లే రాసినట్టుగా ఇంకా రాస్తున్నట్టుగా ఉంది అనుకుంది చరిత. ఇంటి వెనక పెరల్లో రాతి చప్టా మీద కూర్చొని చెంపన చెయ్యి పెట్టుకొని ఆకులు రాలి మోడువైన ఒక చెట్టు వంక తదేక దీక్షతో చూస్తోంది. ఆకులు రాలిన చెట్టు వసంతం రాగానే మళ్ళీ చిగురిస్తుంది. జీవితంలో కష్టకాలం కొన్నాళ్లే అని చెప్తున్నట్టు. కానీ నా జీవితంలో మాత్రం ఆ వసంతం జాడ ఇంతవరకు లేదు. వయసు సగంలో పడ్డ ఈ తరుణంలో ముందు ముందు వస్తుందన్న ఆశ కూడా లేదు. వసంతం కోసం ఎదురు చూసి చూసి నా మనస్సు అలసిపోయింది అనుకుంది చరిత నిరాశగా నిట్టూరుస్తూ. సందు తలుపు ఎవరో నెట్టిన శబ్దం అయితే తల పక్కకు తిప్పి అటు చూసింది. తల్లి నిర్మల ఎందుకో హడావుడిగా వస్తూ కనిపించింది. అమ్మను చూడగానే ఎంత వయసొచ్చిన మనిషికైనా మనసులో ఏదో తెలియని ఆనందం, ప్రేమభావం కలుగుతాయి. కానీ చరితకు మాత్రం ఎలాంటి భావం కలగదు. తన తల్లిని చూస్తుంటే ముభావం వంటి భావం తప్ప. ఎందుకంటే తనకు ఊహ తెలిసినప్పటి నుంచి తనకు తెలియకుండానే తన బతుకు బండిని గమ్యం అంటూ లేని దారిలో నడిపించింది ఈ అమ్మనే. ఆమె కూడా కావాలని అలా చేసి ఉండకపోవచ్చు. అమ్మలంతా మంచివాళ్లే అన్న పడికట్టు జనాభిప్రాయం ప్రకారం. ఆమె కాకుంటే ఆమె భావజాలం, ఆ అపరిపక్వ భావజాలం అపరిపక్వ మనిషి దుష్టచేష్టల కన్నా ప్రమాదకరం కదా. ఆ విషయం తనకు అనుభవాల పాఠాలే చెప్పక చెప్పాయి.
చరిత, ఇక్కడున్నావా? నీకోసం ఇల్లంతా వెతుకుతున్నాను. మీ మామగారు ఫోన్ చేశారు. మీ ఆయనకి ఆరోగ్యం అస్సలు బాగాలేదట. కొంచెం సీరియస్ అన్నట్టే చెప్తున్నారట డాక్టర్లు అంది నిర్మల కూతుర్ని ఉద్దేశించి. ఆ మాటలు విని విననట్టు ఉండిపోయింది చరిత. విన్నావా? విన్నా. మరి ఉలుకు పలుకు లేదే, వెళ్ళవా అక్కడికి? వెళ్ళను. అదేం బాగుంటుంది? ఎవరికి బాగుండాలి? అదే లోకం ఏమనుకుంటుంది అని. లోకం ఏమో గాని ముందు నువ్వు అనుకునేలా ఉన్నావు నిష్ఠూరంగా అంది చరిత. అవును, నాకే నచ్చటం లేదు నీ మాటలు. నేనే నీకెప్పుడూ నచ్చలేదు, ఇంకా నా మాటలు ఏం నచ్చుతాయి? అది ఇప్పుడు ఇంతకాలం తర్వాత. ఏమిటి ఆ నిష్ఠూరాలు? అమ్మాయి గురించి అలాగేనా మాట్లాడేది? అమ్మా, నీతో వాదించే ఓపిక నాకు లేదు. నేను జీవితంలో చాలా అలసిపోయాను, విసిగిపోయాను. ఇంకా నన్ను వదిలేయ్. చట్టపరంగా విడాకులు తీసుకోకపోయినా ఆ ప్రసాద్ నా భర్త కాదు, నేను ఆయనకు భార్యను కాదు. కనుక నాకు నీ సెంటిమెంట్స్ ఏమీ అంటగట్టకు. నన్ను విసిగించకు ఇక నీ మాటలతో. ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు నా అమాయకత్వం, నా అతి మంచితనం, నోట్లో నాలుకలేని నా తత్వం, వీటిని అలుసుగా చేసుకుని నా జీవితంతో ఆడుకున్నావు. నన్ను తోలుబొమ్మని చేసి ఆడించావు. ఇంకా చాలమ్మా, నన్ను వదిలేయ్ అంటూ అక్కడి నుంచి లేచి చకచకా ఇంట్లోకి వెళ్ళి తన గది తలుపులేసుకుని లోపలుండిపోయింది చరిత. నిర్మలకు చరిత మాటలు అర్థం కాలేదు. దాని కర్మగాలి ఏదో జరిగితే అది నన్నంటుందేంటి అని ఆశ్చర్యపోతూ, ఈ పిల్ల ఈ మధ్యన మరీ మొండికేస్తోంది. మొగుణ్ణి సంసారాన్ని వదిలేసి వచ్చింది తను, పైగా నా మీద చిరుబుర్లు కోపతాపాలు. ఏమన్నా చేసుకొని వెళ్ళని వెళ్ళకపోని, లోకం దాన్నే అనుకుంటారు. కాకుంటే తల్లైనా చెప్పదా అని నన్ను ఓ మాట అంటారేమో, వినకపోతే ఏం చేస్తాం అని గొణుక్కుంటూ ఇంటి పనిలో మునిగిపోయింది నిర్మల. చరిత తల్లి నిర్మలకు మొదట్నుంచి నోరున్న మనిషి అని పేరు. ఆమె బారిన ఒకసారి పడిన వాళ్ళు నోరు పెట్టుకుని బతుకుతుంది అంటారు. ఇక నిత్యం ఆమె బారిన పడే భర్త రమణయ్య, కూతురు చరితలైతే ఆమె డామినేటింగ్ నేచర్కి నిత్య బాధితులు.
ఆ ఇంట్లో ఇంకొకడున్నాడు. చరిత కన్నా ముందు పుట్టిన మగనలుసు, మగాడు, మగమహారాజు అయినా వాళ్ళ కొడుకు పవన్. అతగాడికి మాత్రం తల్లి నోరు కావలసిన స్వాతంత్ర్యాన్ని, లాభాలనే ఇచ్చింది. ఎందుకంటే నిర్మలకు మగపిల్లాడని కొడుకంటే ఇష్టం, గారాబం, అతి ప్రేమ. ఆడపిల్లంటే మాత్రం చిన్నచూపు, అలుసు. భార్యాభర్తల్లో ఒకరు నోరున్న వాళ్ళైతే మొకళ్ళు మరొకళ్ళు నోరు లేని, నోరున్నా అందులో నాలుక లేని వాళ్ళై ఉంటారు తప్పక. కాపురాలు కాస్త నిలబడాలంటే ఆ మాత్రం బ్యాలెన్సింగ్ అవసరం అనుకుంటాడేమో ఆ దేవుడు సైతం. అలా ముడిపెట్టేస్తాడు. ప్రతి విషయంలోనూ భార్య కూతురి పట్ల వివక్షత చూపిస్తూ కొడుకును నెత్తిన పెట్టుకుంటూ రావటం రమణయ్యకు నచ్చకపోయినా పైకి ఏమీ అనలేకపోయాడు మొదట్నుంచి. ఇక కూతురు చరిత మనసు అది కనపడుతున్నా పైకి ఏమీ అనలేని నిస్సహాయత ఆమెలో. చరిత, ఆడపిల్లవి, మగరాయిలా అలా కూర్చుంటే పనులెలా వస్తాయి? రేపు అత్తారింటికి వెళ్ళాక ఎలా? చరిత, కూర కొంచెమే ఉంది, అది అన్నయ్య కొంచెం, మగపిల్లాడు కదా, మనం ఆడవాళ్ళదేముంది, ఏది ఉంటే అది వేసుకొని తినొచ్చు. చరిత, అస్తమానం అలా పుస్తకం పట్టుకొని కూర్చుంటే ఇల్లు ఎవరు ఊడుస్తారు? ఒక్కదాన్ని ఎంతకని చావను? నువ్వేమన్నా పెద్ద చదువులు చదివి డాక్టరో ఇంజనీరో అయ్యేదుందా? అన్నయ్యకు పరీక్షలు, వాణ్ణి డిస్టర్బ్ చేయకు. ఇలా ఉంటాయి చరితతో నిర్మల మాటలు. ఇది ముప్పై ఏళ్ల క్రితం నాటి కథ. ఇప్పటికీ తల్లిలో మార్పు లేదు, అదే తీరు. చరిత ఫస్ట్ చదువులో ఫస్ట్ ఉండటం, పవన్ యావరేజ్ స్టూడెంట్గా ఉండటం కూడా నచ్చటం లేదు నిర్మలకు. ఆడపిల్ల, దానికి అంత తెలివితేటలేంటి, ఉండాల్సిన వీడికి లేకపోవటం ఏంటి అన్న ఆలోచన ఎప్పుడూ ఆమె మనసులో మెదిలి ఆమెను అశాంతికి, ఉక్రోషానికి గురి చేసేవి. హెచ్ఎస్సి డిస్టింక్షన్లో పాస్ అయిన కూతుర్ని చూస్తే ఇదెక్కడ పెద్ద చదువులు చదివేస్తుందో, మగపిల్లాడైనా వాడు చదువులో వెనకబడితే ఎక్కడ చిన్నతనం ఫీల్ అవుతాడో అన్న బెంగ ఒకటి దానికి తోడై బాధ పెట్టసాగింది నిర్మలను. అందుకే ఇంక అమ్మాయి పెళ్లి చేసేద్దాం అన్నది భర్తతో ఒకరోజు.
అప్పుడే దానికి పెళ్ళేంటి, చక్కగా చదువుకుంటోందిగా, చదువుకొని అన్నాడు రమణయ్య ధైర్యం చేసి. తండ్రి అలా అనగానే తను ధైర్యం తెచ్చుకొని, అవునమ్మా చదువుకుంటాను అంది చరిత. నోర్మయ్, అంతా నీ ఇష్టమేనా? తల్లిదండ్రుల మేమున్నదెందుకు అని కూతుర్ని అని భర్త వైపు తిరిగి, మీరు అనవసరంగా దాని మైండ్ ఖరాబ్ చేయకండి. పెళ్లి చేసుకుని బుద్ధిగా కాపురం చేసుకోవాల్సిన పిల్ల, దీనికి బోలెడు ఫీజులు కట్టి పెద్ద చదువులు చదివిస్తే రేపు వాడిని ఎలా చదివిస్తారు? దీనికి కట్నం ఎలాగో ఇవ్వక తప్పదు. ఒక మంచి సంబంధం ఉందని శాస్త్రి గారు చెప్పారు పొద్దున గుళ్ళో కనిపించి, బాగా ఆస్తిపరులట అంటూ అందరినోళ్లు మూయించి పెళ్లి చూపులు ఏర్పాటు చేసి ప్రసాద్తో చరిత పెళ్లి ఖరారు చేయించింది నిర్మల. ముందే తూగలేం అని చెప్పి పరిమిత ఖర్చుతో ఇంటి ముందు తాటాకు పందిరేసి ముఖ్యమైన చుట్టుపక్కలకు భోజనాలు పెట్టి కూతుర్ని అత్తవారింటికి పంపించింది. వెళ్ళేటప్పుడు అత్తవారింటి ఆడపిల్ల ఎలా మసులుకోవాలో ఆ విషయాలు మాత్రం చెప్పటం మర్చిపోలేదు. ఎలాంటి హృదయ స్పందనలు లేకుండా తల్లి ఆజ్ఞను శిరసా వహిస్తూ తల వంచుకొని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది చరిత. కూలిన ఆశాసౌధాల శిథిలాలు కళ్ల ముందు కుప్పలా పడి కనిపిస్తుండగా ఒకరి అధికార ధోరణి, పెత్తందారీతనం, అజ్ఞానపు పోకడలు మరొకరి జీవితం శిథిలం కావటానికి కారణం ఎలా అవుతాయో కాపురానికెళ్ళిన కొద్ది రోజులకే తెలిసి వచ్చింది చరితకు. అక్కడ ఆడపిల్లవు ఆడపిల్లవు అన్న మంత్రం నిత్యం అమ్మ నోట అయితే, ఇక్కడ కోడలివి కోడలివి అన్న మంత్రం నిత్యం అత్తగారి నోట. కోడలంటే పని మనిషి అన్న ధోరణి ఆమె మాటల్లో. అందరికీ డబ్బు మదం. ఆ ఇంట్లో ఇది మంచిది అని చెప్పుకోదగ్గది ఒక్కటీ కనిపించలేదు చరితకు. మగపిల్లాడని విచ్చలవిడిగా పెంచి ఎంతంటే అంత డబ్బులిస్తుండటంతో ప్రసాద్ ఒక వ్యసనాల పుట్టలా తయారయ్యాడని, ఆ విషయాన్ని కప్పిపుచ్చి తనతో పెళ్లి జరిపించారని అర్థమైంది చరితకు. భార్య అన్న పదానికి అర్థం తెలియని ఆ మూర్ఖుడి పక్కలో పడుకొని ముక్కుబద్దలయ్యే ఆ విస్కీ వాసనను భరిస్తూ అతని కామవాంఛకు తను ఒళ్ళు ఒప్పచెప్తూ ఉంటే ఒక వేశ్య బతుక్కి నా బతుక్కి తేడా ఏముంది అని అనిపించేది నిత్యం చరితకు. చెప్పుకోదగ్గ డిగ్రీలు, ఉద్యోగం లేకపోయినా ఒళ్ళంతా మనసంతా ఉన్న మొగుణ్ణి అన్న అన్న అహం తన మీద కోపంతో రంకెలేసేలా, తన మీద చెయ్యి చేసుకునేలా చేస్తుంటే ఆత్మాభిమానం దెబ్బతిన్న చరిత మనసు నేను ఏమవుదాం అనుకున్నాను, ఏమయ్యాను? ఇది ఒక బతికేనా? ఏ అనుభూతులు ఆనందాలు లేని ఈ జీవితం ఒక జీవితమా అని ఆలోచించింది. నేనింకా ఈ బతుకు బతకలేను. ఎక్కడి నుంచి వచ్చానో తిరిగి అక్కడికే వెళ్ళి, అమ్మా, దీనికంతటికీ కారణం నువ్వే. ఆడదానిగా పుట్టిన నువ్వు ఆడదాన్ని ద్వేషించినా తక్కువ చేసి చూసిన దానికి ప్రతిఫలం అని అమ్మకు తెలిసి వచ్చేలా ఆమె ఎదురుగానే మోడువైన చెట్టులా మొండిగా బతికేస్తాను అనుకుంటూ ఒకరోజు అటుగాని ఇటుగాని ఎవ్వరికీ ముందుగా ఏమీ చెప్పకుండా ఆ ఇల్లు వదిలిపెట్టి పుట్టింటికి వచ్చేసింది చరిత, తన సామాన్లన్నీ సర్దుకొని. దాంతో ఫలానా వారి కోడలు మొగుణ్ణి వదిలేసి వెళ్ళిపోయిందట అన్న విషయం అత్తవారింట వైల్డ్ ఫైర్లా వ్యాపించిపోయి, పెళ్లిగాకముందే ఆ అమ్మాయికి ఎవరో లవ్వరున్నాడట అన్న పుకార్ల అగ్నికీలలు కూడా వాటికి తోడయ్యాయి. ఇక ఇక్కడ అమ్మగారి ఇంట్లోనూ చరిత ఊహించినవేవీ జరగలేదు. చరిత చెప్పింది విని, ఇదేంటే ఇలా చేశావు, మొగుడు వదిలేసి వచ్చేసావా, మా పరువేంగాను, ఫలానా వారమ్మాయి ఇలా చేసిందంటే మన చుట్టుపక్కలంతా ఏమనుకుంటారు అని గుడ్లురిమి మాటల్లో మంటలు కురిపిస్తూ తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టింది నిర్మల. పోనీలేవే, ఎంత నచ్చకపోతే అది అలా చేసుంటుంది, బలవంతపు కాపురం కన్నా ఇదే బెటర్లే, మన పిల్ల మన ఇంట్లో ఉంటుంది అన్నాడు తండ్రి రమణయ్య. మీకు తెలీదు, మీరు నోరు మూసుకోండి, మీ అలుసు చూసుకుని అది ఇలా తయారైంది అని అరిచింది నిర్మల. ఇది జరిగి సంవత్సరం అయింది. ఇప్పుడు భర్తకు సీరియస్గా ఉందని వార్త వచ్చింది. చరితలో ఎలాంటి ఫీలింగ్స్ కలగలేదు. గోడకు కొట్టిన చిత్రపటంలా అలా ఉండిపోయింది. వారం రోజుల తర్వాత మళ్ళీ ఒకరోజు, మీ ఆయన పోయాడటే, ఎంత కష్టం వచ్చిందే తల్లి నీకు అంటూ గుండెలు బాదుకుంటూ వచ్చింది చరిత తల్లి నిర్మల. ఎవరో పోతే నాకేంటి అన్నట్టు చలనం లేని చెక్క బొమ్మలా ఉండిపోయింది చరిత. మనం వెళ్ళాలి అంది తల్లి. నేను రాను, వెళ్తే మీరు వెళ్ళండి అంది చరిత. అంతా ఏమనుకుంటారు అని నుదురు చిట్లించి ఆమె అంటే, ఆయన నా మొగుడిగా నా కళ్లకు నా మనసుకు ఎప్పుడూ కనిపించలేదు, అనిపించలేదు అని సమాధానం ఇచ్చింది చరిత. పదో రోజు పొద్దున్నే నిద్రపోతున్న కూతుర్ని లేపి బొట్టు తీయాలి, గాజులు తీయాలి అంటే, నేను తీయను, నేను ఆడదాన్ని, అవి నా జన్మ హక్కు అని అంది గంభీరంగా చరిత. అయినా అవి అలాగే ఉన్నా తల్లి ఆలోచనల్లో మూఢనమ్మకాలలో మార్పు రాకపోవటం గమనించింది చరిత. తను ఎదురుపడితే తప్పుకొని పోవటం, ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు బయటికి రావద్దని అనటం, వాళ్ళందరికీ బొట్టు పెడుతూ తనకు మాత్రం పెట్టకపోవటం గమనిస్తూ ఒకరోజు, ఈ అవమానాలని నేను ఇక భరించలేను, ఈ అగౌరవాన్ని నేను తట్టుకోలేను. పుట్టినప్పటి నుంచి ఈ యాభై ఏళ్ల జీవితంలో నా మనసుకు నచ్చింది నేను చెయ్యలేకపోయాను, నాకు ఇష్టమైనట్టు నేను ఉండలేకపోయాను. చదువుకోవాలి, ఉద్యోగస్తురాల్ని కావాలి అన్న నా వ్యక్తిత్వానికి సంబంధించిన కోరికలను నేను తీర్చుకోలేకపోయాను. ఈ సర్దుబాటు బతుకుతో, ఈ బలవంతపు బతుకుతో విసిగిపోయాను. నా మనసు చాలా అలసిపోయింది. నాకు విశ్రాంతి కావాలి. మిగిలిన నా సగం జీవితానికి నాకు నేనే ఆలంబన కావాలి. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. నా జీవితం నన్ను ఎటు తీసుకెళ్తుందో, నన్ను నేను ఎలా మలుచుకోగలనో నాకు నేను పరీక్ష పెట్టుకోవాలి అన్న నిర్ణయానికి రాగానే సూట్ కేసులో బట్టలు సర్దుకొని, అమ్మా నేను వెళ్తున్నాను, ఇంకా నా బాధ్యత బరువు మీకుండదు, నా బతుకు నేను బతకాలని నిర్ణయించుకున్నాను అని గడప దాటి పోబోతున్న కూతుర్ని ఉద్దేశించి, నీకేమైనా పిచ్చాని? ఎక్కడికి వెళ్తావు, ఎక్కడుంటావు, ఆడదానివి అంది తల్లి. అమ్మా, ఈ ఆడదానివి అన్న తక్కువతనపు మాట వినిపించని చోటు వెతుక్కుంటూ వెళ్ళిపోతాను, అప్పుడైనా ఈ జీవితం బాగుపడుతుందేమో అంది చరిత దృఢ నిశ్చయంతో. ఇంతలో వెనక నుంచి తండ్రి అమ్మా చరిత అని పిలవటం వినిపించింది చరితకు. అయినా అది పట్టించుకునే స్థితిలో లేదు చరిత. నాన్న, అమ్మకు భయపడి ఇన్నేళ్ళు ఇంట్లో ఏం జరుగుతున్నా, నీ కూతురి జీవితం ఏమవుతున్నా నోరు మీద పని మనిషివి. ఇప్పుడు నువ్వు నాకేం సలహా ఇవ్వగలవు? నీ మౌనం కూడా నా పాలిట శాపం అయింది అనుకుంటూ వెనక్కు తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది చరిత, తను కోరుకున్న రీతిలో తను బ్రతకటానికి మార్గాన్వేషణ చేస్తూ.
ఇదండి అలసిన మనసు కథ. విన్నారు కదా కథావాణి శ్రోతలు. ఈ చిన్ని కథని విన్న తర్వాత ఈ కథలో నేను అమ్మ గురించి నెగటివ్గా చెప్పానని మీకు అనిపిస్తే నన్ను క్షమించండి. కానీ నేను అలా చెప్పింది అమ్మ గురించి కాదు, అమ్మ మనసులోని భావజాలం గురించి. అమ్మ ఓ మనిషే కదా, బలహీనతలు, పరిపక్వత లేని అభిప్రాయాలు ఆమెలోనూ సహజమే కదా. కొడుకును ఎక్కువ చేస్తూ కూతుర్ని తక్కువ చేసిన అమ్మలను, మగపిల్లవాడికి చదువు కావాలి కానీ ఆడపిల్లకెందుకు అన్న అమ్మలను, దాని దుష్ఫలితాన్ని ఇప్పటికీ నడివయసు వచ్చాక కూడా అనుభవిస్తున్న చరిత లాంటి ఆడవాళ్లను నేను చూశాను. కనుక ఒక వ్యక్తి జీవితం మీద మరొక వ్యక్తి భావజాలం ఎలా ప్రభావం చూపిస్తుందో చూడమని చెప్పటమే నేను అమ్మ నిర్మల పాత్ర సృష్టించటానికి కారణం. అందుకని మానవతావాదంతో మంచిగా ఆలోచించమని, ఉన్నత భావాలను కలిగి ఉండమని, అలా ఉంటే అవి ఎందరి జీవితాలకు దారిదీపాలుగా నిలబడి మార్గదర్శకత్వం వహిస్తాయని చెప్పటమే నేను ఈ కథ ద్వారా చెప్పదలుచుకున్నది. అర్థం చేసుకుంటారు కదా. ధన్యవాదాలు.